Hello students, welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. గత నైన్ ఇయర్స్గా నేను నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలాగే ప్రతి వీడియోకి లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో ఇవన్నీ మీరు చేసినట్లయితే మీ దగ్గర నుంచి ఎంత ఎక్కువ ఎంకరేజ్మెంట్ మాకు లభించినట్లయితే మేము ఇలాంటి సిరీస్ అనేవి ఇంకెక్కువ తీసుకొని రావడం జరుగుతుంది అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే నలభై రోజుల్లో సీట్ సంపాదించడం ఎలా అనే సిరీస్ మనం స్టార్ట్ చేసేప్పటికి టెన్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో టెన్ డేస్లో మనం సో టోటల్గా ఎయిట్ లెసన్స్ అలాగే ప్యాసేజెస్ అనేవి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్క లెసన్ కూడా మనం ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. At that same time nine days complete అయిపోయిన తర్వాత టెన్త్ డే అప్పటి వరకు అయిన వాటి మీద మొత్తం కంప్లీట్గా మనం చెప్పుకోవడం జరిగింది. రివిజన్ ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ రోజు మనం లెవెన్త్ డేలో సో మెంటల్ ఎబిలిటీ నుంచి ఎనాలజీ, ఓకేనా? సో ఎనాలజీ అనే లెసన్ అయితే మనం ఈ రోజు అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుందండి. సో ఎనాలజీ అనేది సో ఏదైతే మెంటల్ ఎబిలిటీ ఉంటుందో మెంటల్ మెంటల్ ఎబిలిటీలో one of the toughest lesson అనేసి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. సో మనకున్న ఒక నాలుగు ఐదు టఫ్గా ఉండే ఏవైతే లెసన్స్ ఉంటాయో అందులో ఇది కూడా ఒకటే, ఓకేనా? సో ఖచ్చితంగా మీరు అనాలజీ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కాస్త మీరు ఫోకస్ అనేది చేయవలసి ఉంటుందండి. సో ప్రీవియస్ మీకు ఏవైతే ఏవైతే డయాగ్రామ్స్ ఉన్నాయో కాస్త ఈజీగా ఉంటాయన్నమాట. సో ఎక్కడి నుంచి మీకు ఏవైతే లెసన్స్ అనేవి స్టార్ట్ అవుతాయో ఇవన్నీ కూడా కాస్త టఫ్గా ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు కాస్త ఫోకస్ చేయాలి. అట్ that same time ఎంత ఎక్కువగా వీలైనట్లయితే అంత ఎక్కువగా మీరు ప్రాక్టీస్ అయితే చేయవలసి ఉంటుంది. So first of all analogy అనేది మనం చూసుకున్నట్లయితే ఇందులో మనకి క్వశ్చన్ డయాగ్రామ్లో ఫోర్ డయాగ్రామ్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఒకదానికి క్వశ్చన్ మార్క్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఫోర్ డయాగ్రామ్స్ కూడా టూ టూ పేర్స్గా మనకి డివైడ్ చేసి సో ఫస్ట్ రెండు డయాగ్రామ్స్ అనేవి ఏ రూల్ని బేస్ చేసుకొని మనకి చేంజ్ అవుతున్నాయి, at that same time third diagram and fourth diagram కూడా అదే రూల్ని బేస్ చేసుకొని మనకి చేంజ్ చేంజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో క్లాస్లో, సో జాగ్రత్తగా వినండి. సో ఏ విధంగా చేయాలి ఏంటి అనేది. నెక్స్ట్ మీకు ఇందులో ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే మన అన్నపూర్ణ అకాడమీకి సంబంధించి యాప్లో కంప్లీట్ కోర్స్ అనేది మనం ఏంటంటే సిలబస్ అంతా కూడా ఇచ్చి ఒక కోర్స్ అనేది మనం స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అది కండక్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా సరే ఆ క్లాసెస్ కావాలనుకున్నట్లయితే వీలైనంత తొందరగా ఎన్రోల్ అయితే అవ్వండి. అట్ that same time మన Annapurna Academy యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరైతే డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా? So first of all class విందాం, సో తర్వాత రిమైనింగ్ అంతా మాట్లాడుకుందాం.
Hello students, welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. సో ఈ రోజు క్లాస్ లో మనం ఏంటంటే అనాలజీకి సంబంధించి సో నెక్స్ట్ క్లాస్ అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. సో ప్రీవియస్ క్లాస్ లో మనం సో అనాలజీకి సంబంధించి సో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. గైస్, మళ్ళీ మీకు చెప్తున్నాను, సో మీరు ప్రాక్టీస్ అనేది ఎంత ఎక్కువగా చేసినట్లయితే అంత ఈజీగా మీరు అనాలజీని చేయగలుగుతారనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అనాలజీ నుంచి వచ్చే సమ్స్ కూడా కాస్త కష్టంగానే ఉంటాయి. సో కన్ఫ్యూజ్ అనేది అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ కన్ఫ్యూజ్ అనేది మీరు అవ్వకూడదు అనుకున్నట్లయితే సో ఆన్సర్స్ బేస్ చేసుకుని కూడా మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి మనం ఏం చెప్పుకున్నామో అవి చాలాసార్లు మనకి కావన్నమాట. అంటే ప్రీవియస్లీ మనం ఏదైతే మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పుకున్నాం, అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఏమవుతాయంటే అనాలజీ దగ్గరకు వచ్చేటప్పటికి మనం ఒక రూల్ అనేది అక్కడ అప్లికేబుల్ అవుతుంది. బట్ అదే రూల్ని బేస్ చేసుకుని మనం ఆన్సర్ చేద్దామంటే ఆన్సర్ ఉండదు. సో అప్పుడు ఆన్సర్ చూసేసి సో దాన్ని బట్టి మన రూల్ ఇంకొక రూల్ ఏదైనా ఉందో దాన్ని బేస్ చేసుకుని మనం మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. సో అటువంటి సమ్స్ అనేవి ప్రీవియస్ క్లాసెస్ లో మనం చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. సో అవి మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే ఏం చేయాలి? సో ఖచ్చితంగా మీరు ఎక్కువగా ప్రాక్టీస్ అనేది చేయాలి, లేకపోయినట్లయితే చాలా కష్టం అనేది అయిపోతుంది అనమాట. గైస్, ఓకే, అర్థమైంది కదా మీకు? సో ఇప్పుడు ఏంటంటే క్లాస్లోకి వెళ్దాం, మరొక కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాం, ఓకేనా? సో ఒకసారి ఫార్టీ వన్ క్వశ్చన్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే సో ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ మనకి ఏంటంటే బిట్ అనేది సో ఫోర్ డయాగ్రామ్స్ అనేవి ఇంతకు ముందు చెప్పినట్లే మనకి diagram one, diagram two, diagram three, diagram four. So four diagrams అనేవి మనకి ఇవ్వటం జరిగింది. సో ప్రీవియస్లీ మీకు చెప్పాను, ఏం చెప్పాను మనకి, సో డయాగ్రామ్ వన్ నుంచి మనకి సో డయాగ్రామ్ టూకి ఎటువంటి రిలేషన్షిప్ ఉంటుందో అలాగే డయాగ్రామ్ త్రీ నుంచి మనకి డయాగ్రామ్ ఫోర్కి అదే రిలేషన్షిప్ ఉంటుందని చెప్పడం జరిగింది అనమాట, ఓకేనా? సో ఒకసారి డయాగ్రామ్ వన్ అనేది మనం చూసుకున్నట్లయితే డయాగ్రామ్ టూకి ఏ విధంగా చేంజ్ అయింది అనేది ఒకసారి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ త్రీ సర్కిల్స్ అనేవి ఒకదానికొకటి సో ఇంటర్ కనెక్షన్ అయి ఉన్నాయి. సో అందులో మనకి ఏంటంటే కిందనున్న పార్ట్ మనకేంటి సో డార్క్ లైన్ అనేది అయి ఉంది. At the same time clockwise మనకి సో వన్ ప్లేస్ అనేది ముందుకు వచ్చి ఈ ప్లేస్ అయితే మనకి నెక్స్ట్ డయాగ్రామ్కి వచ్చేటప్పటికి డార్క్ అయింది అనమాట. At that same time diagram three నుంచి మనం డయాగ్రామ్ ఫోర్కి వచ్చేటప్పుడు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అదే డయాగ్రామ్లో సో ఇక్కడ మనకి డార్క్ లైన్ వచ్చింది కాబట్టి సో ఈ ప్లేస్ అనేది మనకి డార్క్ లైన్ అనేది సో డార్క్ అనేది అవ్వడం జరుగుతుంది. సో అక్కడ డయాగ్రామ్ అనేది ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే సో ఆప్షన్ బి అనేది మనకి ఏమవుతుందమ్మా, సో రైట్ ఆన్సర్ అనేది అవ్వటం అయితే జరుగుతుంది అనమాట, ఓకేనా? సో క్లియర్గా మీకు అర్థమైంది కదా. సో నెక్స్ట్ మనం ఫార్టీ సెకండ్ క్వశ్చన్ మనం ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే సో గాయస్ ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ మనకి సో డయాగ్రామ్ వన్ నుంచి డయాగ్రామ్ టూ అనేది ఏ విధంగా మనకి చేంజ్ అవుతుంది ఏంటనేది మనం సో క్లియర్గా మనం అబ్జర్వ్ అని చేయాలి.
సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే డయాగ్రామ్ వన్లో one and two and three, ఓకేనా. సో ఈ త్రీ లీవ్స్ అనేవి ఉండడం జరిగింది. సో డయాగ్రామ్ టూ దగ్గరికి వచ్చేటప్పటికి అడిషనల్గా ఇంకొక లీవ్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆల్టర్నేటివ్గా dark and open place, dark and open place అనేది రావడం జరిగింది, ఓకేనా. సో ఏది మనకి ఇది మనకి సో యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్లో అయితే అవ్వటం అయితే జరిగింది అనమాట. అట్ that same time మనం డయాగ్రామ్ త్రీ నుంచి డయాగ్రామ్ ఫోర్కి వచ్చేటప్పటికి సో రిలేషన్షిప్ ఏమవుతుంది, సో యాంటీ క్లాక్ వైజ్లోనే మనకి సో ఇక్కడ మనకి ఓపెన్ ప్లేస్ అనేది ఉంది కాబట్టి ఇంకొక లీవ్ అనేది ఏమవుతుంది మనకి సో డార్క్ లైన్తో మనకి రావటం అయితే జరుగుతుంది, రైట్. సో ఈ విధంగా మనకి రావటం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ఎక్కడుంది ఆన్సర్ అనేది, సో ఆప్షన్ డి అనేది మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ డి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. గైస్ క్లియర్, మీకు అర్థమైంది కదా. సో ఏ విధంగా మీకు చేశాను ఆన్సర్ అనేది. అట్ that same time మనం ఫార్టీ థర్డ్ వన్ ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే సో డయాగ్రామ్ వన్ నుంచి సో డయాగ్రామ్ టూ అనేది మనకి సో ఫార్టీ త్రీకి వచ్చిన మనకి ఏ విధంగా ఉందనేది జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో ఒకసారి డయాగ్రామ్ వన్లో మనం చూసుకున్నట్లయితే సో పైన ప్లస్ ఉంది, సో కిందన జీరో ఉంది. సో డయాగ్రామ్ టూకి వెళ్ళేటప్పటికి ఏమైంది, వాటి ప్లేసెస్ అనేవి అవి so alternative changes up and down అనేది చేంజ్ చేసుకోవడం అయితే జరిగింది, right. At that same time ఈ లైన్స్ అనేవి ఏమున్నాయో సో ఇంటర్నల్గా ఉన్నవి ఏమయ్యాయి మనకి సో బయట వైపు మనకి రావటం అయితే జరిగింది ఈ విధంగా, ఓకేనా. సో అదే విధంగా ఇక్కడ కూడా మనకి ఏమవ్వాలి, సో థర్డ్ డయాగ్రామ్ నుంచి మనం ఫోర్త్ డయాగ్రామ్కి సో ఒకసారి చేంజెస్ అనేవి చూసుకున్నట్లయితే సో ఫార్టీ త్రీ వన్ ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ జీరో అనేది ఎక్కడికి వస్తుంది, ఈ ప్లస్ అనేది ఎక్కడికి రావటం జరుగుతుంది. అట్ that same time మనం ఏదైతే సో ఆన్సర్స్ అనేవి చూసుకున్నామో సో ఈ విధంగా మనకి రావటం అయితే జరుగుతుంది, రైట్. ఈ విధంగా మనకి సో బయటికి రావటం అయితే జరుగుతాయి. సో ఆన్సర్ అనేది మనకి ఎక్కడ ఉందనేది జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆప్షన్ బి అనేది మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనం ఆన్సర్ అనేది పెట్టుకోవడం అయితే జరుగుతుంది. గాయస్ క్లియర్గా అర్థమవుతుంది కదా. అట్ that same time మనం ఫార్టీ ఫోర్త్ వన్ ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో డయాగ్రామ్ వన్ నుంచి సో డయాగ్రామ్ టూ అనేది ఏ విధంగా మనకు చేంజ్ అవుతుంది ఏంటనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఓకేనా. సో ఒకసారి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే సో అవుటర్ డయాగ్రామ్ మనకి ఏదైతే ఉందో సో అది మనకి యాజ్ it ఈస్గా ఎక్కడైతే ఉండడం జరిగింది. At the time same time మనకి ఏంటి స్క్వేర్ కూడా యాజ్ it ఈస్గా ఉండడం జరిగింది. సో లోపల సర్కిల్ కూడా యాజ్ it ఈస్గా ఉంది. ఇక్కడ డాట్స్ అనేవి ఏమున్నాయో ఆ డాట్స్ అనేవి మనకి సో ఈ place one two three so third place ఇక్కడికి రావటం అయితే జరిగింది, రైట్. అది కూడా ఏంటి మనకి so and clockwise, so anti clockwise మీరు తీసుకున్నా సరే నో ప్రాబ్లం, ఓకేనా. సో ఫార్టీ ఫోర్త్ క్వశ్చన్ మనకి సో ఈ విధంగా మనకి రావటం జరిగింది. అట్ the same time మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇదే డయాగ్రామ్లో మనకి ఏమవుతాయి, సో వన్ టూ త్రీ, ఓకేనా. సో ఈ ప్లేస్ దగ్గరకు వచ్చేసి మనకి ఏమవుతాయి, సో ఎగ్జాక్ట్గా దీనికి ఆపోజిట్ ప్లేస్లో మనకి ఇక్కడికి రావటం అయితే జరుగుతుంది అనమాట.
సో ఇక్కడ మనకి ఈ ప్లేసెస్ అనేవి వస్తాయి. So one two three, so opposite ఎగ్జాక్ట్గా ఇక్కడ మనకి రావటం జరుగుతాయి. సో ఆ డయాగ్రామ్ మనం యాజ్ it is గా చూసుకుంటే ఎక్కడ ఉంటుంది? సో ఫార్టీ త్రీ వన్ మన ఫార్టీ ఫోర్త్ వన్ మనకి ఏంటమ్మా? సో ఆప్షన్ సి అనేది మనకి సో రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. సో గైస్ క్లియర్గా అర్థమవుతుంది కదమ్మా. సో నెక్స్ట్ మనం ఫార్టీ ఫిఫ్త్ వన్ మనం చూసుకున్నట్లయితే ఫార్టీ ఫిఫ్త్ వన్ ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. So diagram one and diagram two. So ఈ విధంగా మనకి సో రిలేషన్షిప్ అనేది ఉంది అనేది జాగ్రత్తగా చూద్దాం. సో ఇది కూడా మనకి ఏంటంటే సో ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ మనకి సో లెఫ్ట్ సైడ్ మనకి యారో అనేది ఉంది. సో ఇక్కడ మనకి వచ్చేటప్పటికి రైట్ సైడ్ అనేది మనకి వచ్చేయడం జరిగింది, రైట్? అంటే మనకి సో ఈ చివరిన ఉన్నది మనకి చివరికి అనేది సో ఫార్టీ ఫిఫ్త్ వన్ మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే సో ఇన్వర్స్ అనేది అవటం జరిగింది అనమాట. ఓకేనా? సో ఫార్టీ ఫిఫ్త్ వన్ మనం చూసుకున్నట్లయితే అట్ the same time ఇక్కడ కూడా మనకి ఏమవ్వాలి, ఏదైతే మనకి డయాగ్రామ్ అనేది ఉందో సో లెఫ్ట్ టు రైట్ అనేది చేంజ్ అవ్వాలి. సో ఈ యారో అనేది సో బయటకు ఉంది కాబట్టి సో ఎగ్జాక్ట్గా అనేది వచ్చేసేయాలన్నమాట. సో ఫార్టీ ఫిఫ్త్ వన్ మనం ఎగ్జాక్ట్గా మనం చూసినట్లయితే సో ఆప్షన్ సి అనేది మనం చూసినట్లయితే ఎస్ అనేది మనకి సో మిర్రర్లో చూసినట్లయితే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. అట్ that same time ఇది సరిపోయింది కదా. సో సి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ ఆప్షన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా, ఫార్టీ సిక్స్. ఓకేనా? సో ఫార్టీ సిక్స్ మనం చూసినట్లయితే సో ఇక్కడ మనకి డయాగ్రామ్ వన్ నుంచి మనం డయాగ్రామ్ టూ అనేది మనం ఎగ్జాక్ట్ గా చూసినట్లయితే ఏ విధంగా మనకు ఉంది. సో ఇక్కడ మనకి సో ఆఫ్ సర్కిల్ అనేది మనకి సో షేడ్ అయి ఉంది. అట్ that same time ఇక్కడ మనకి ఏదైతే స్క్వేర్ ఉందో అది కూడా మనకి షేడ్ అయి ఉంది. ఓకేనా? సో ఫార్టీ సిక్స్ వన్ మనం చూసినట్లయితే నైంటీ డిగ్రీస్ అనేది మనకి ఏమవుతుంది, ఇది సో క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఇది తిరుగుతుంది. అట్ that same time మనకి యాంటీ క్లాక్ వైజ్ ఇది మనకి ఇంకొక నైంటీ డిగ్రీస్ అనేది తిరిగేసి సో వాటి ప్లేసెస్ అవి చేంజ్ చేసుకున్నాయి డయాగ్రామ్ టూ దగ్గరకు వచ్చేటప్పటికి. At that same time third diagram so fourth diagram కూడా మనం చూసినట్లయితే సో ఇదే డయాగ్రామ్ మనకేంటి, సో నైంటీ డిగ్రీస్ అనేది so anti clockwise sorry ఇది యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్ అనేది అయినట్లయితే మనకి ఏమొస్తుంది, సో ఫార్టీ సిక్స్త్ వన్ ఒకసారి చూసుకున్నట్లయితే సో ఈ డయాగ్రామ్ మనకి ఏమవుతుంది, సో ఈ విధంగా మనకి చేంజ్ అవడం అయితే జరుగుతుంది, రైట్? సో ఒకసారి ఫార్టీ సిక్స్ జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి అమ్మా. సో అబ్జర్వ్ చేసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. At that same time next ఏమవుతుంది మనకి, సో ఇదే మనకి ఏదైతే డయాగ్రామ్ ఉందో సో ఈ డయాగ్రామ్ అనేది సో ఎస్ అనేది ఏది ఉందో ఇది కూడా నైంటీ డిగ్రీస్ అనేది చేంజ్ అయినట్లయితే సో యాజ్ it ఈస్గా ఈ డయాగ్రామ్ అనేది ఇలా రావడం జరుగుతుంది. సో ఏదా వచ్చింది కాబట్టి సో ఆన్సర్ అనేది చూసుకున్నట్లయితే సో ఆప్షన్ డి అనేది మనకి సో ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనం చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే forty seventh one. So forty seventh one అనేది సో మనం ఏ విధంగా చేస్తాం, సో ఒకసారి జాగ్రత్తగా చూడండి. డయాగ్రామ్ వన్ నుంచి మనం డయాగ్రామ్ టూ దగ్గరికి వెళ్ళేటప్పటికి సో ఏ విధంగా చేంజ్ అవుతుంది ఏంటనేది మనం జాగ్రత్తగా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థం అనేది అవుతుంది. ఓకే, హలో స్టూడెంట్స్, సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే so okay students, so class అంతా చూసారు కదమ్మా. సో తప్పకుండా ఏదైతే ఈ క్లాస్ ఉందో క్లాస్కి సంబంధించి ఒకసారి మీ దగ్గర మెటీరియల్ ఏదైతే ఉంటుందో మెటీరియల్ అంతా కూడా తీసి ప్రాక్టీస్ అయితే చేయండి. అట్ that same time మీకు ఈవినింగ్ ఎగ్జామినేషన్ దీని మీద కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎగ్జామ్ అయితే మీరు అందరూ కూడా అటెండ్ అయితే అవ్వండి అమ్మా. సో మర్చిపోవద్దు ఈ విషయం అయితే. సో ఖచ్చితంగా ఎగ్జామినేషన్ అటెండ్ కండి. ఎగ్జామినేషన్ అటెండ్ అయినట్లయితే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయంటే అనేది చూసుకుని దాన్ని బట్టి మీరు ఇంకా ప్రిపేర్ అవ్వాలా లేదా అనే విషయం మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. At that same time everyday మనకి ఇదే సిరీస్లో ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఏఎంకి మనకి వీడియోస్ అనేవి రావటం జరుగుతాయి. At that same time examinations కూడా మీకు యాప్లో కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫార్టీ డేస్ ఛాలెంజ్ అనేది, సో అందులో మీరు ఎన్రోల్ అవ్వండి. సో ఎవ్రీడే ఎగ్జామినేషన్స్ అయితే రాయండి. సో ఇంకా మనకి ఇంకొక మహా అయితే ఇంకో ట్వంటీ డేస్లో ఈ సిలబస్ అంతా మనకి క్లోజ్ అయిపోతుంది అనమాట. Fifteen to twenty days hardly. తర్వాత అన్నీ కూడా మనం ఏంటంటే గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుందమ్మా. సో ఖచ్చితంగా ఇదైతే మీరు మర్చిపోవద్దు. సో వీలైనంత వరకు అందరికీ ఫార్వర్డ్ అయితే చేయండి. చేసినట్లయితే అందరికీ యూజ్ అవుతుంది. అట్ that same time మనకి జనవరి టెన్త్న నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి కొత్త బ్యాచెస్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్ ఇయర్ మొత్తానికి కూడా. సో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైనా నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైన్ అవుతున్న పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసినట్లయితే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? సో తప్పకుండా ఈ విషయం అయితే మర్చిపోవద్దు. అందరికీ ఆల్ the best. Examination అయితే ఈవినింగ్ మీకు అప్డేట్ అవుతుంది. ఎగ్జామినేషన్ బాగా రాయండి అమ్మా.